మిథునకి దేవ తన ప్రేమ విషయాన్ని చెప్పాలి అనుకున్న టైంకి ఆ ఉన్మాది ఆదిత్య వస్తాడు. ఇంతలో కథ ఇంకొక రకంగా మలుపు తిరుగుతుంది. హరివర్ధన్ కోసం పోలీస్ వాళ్ళు వచ్చి సంతకాలు కావాలని అడిగితే అక్కడున్న దేవాన్ని చూసి, అదేంటి సార్ ఈ రౌడీ ఇక్కడున్నాడు అని అడగ్గా లలితమ్మ మా ఇంటిలో పట్టుకొని ఏంటి మీరు అలా మాట్లాడుతున్నారు, కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. అయితే కావాలనే రే దేవా అంటూ ఇర్రెస్పెక్టివ్గా హరివర్ధన్ ముందే దేవాని మాట్లాడతాడు. చూసావా, ఒక రౌడీని ఇంటి అల్లుడుగా అనుకుంటే ఇలాంటి సంఘటనలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నేను మిమ్మల్ని ఆ స్టేజ్లో నిలబెట్టాను, కానీ మీరు మాత్రం ఇలా ఉన్నారు అని అయితే అంటూ ఉంటే లలితమ్మ ఎంత చక్కగా మాటలు చెప్తుందో. మీరు ఎందుకంటే ఒకే కోణంలో చూస్తున్నారు, ఒకే దృక్పథంలో చూస్తున్నారు అతన్ని. ఒక్కసారి మన మిథునకి ఆ అబ్బాయి తగినవాడు అని కానీ ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది ఆ అబ్బాయిలో ఉన్న ఎన్ని మంచి లక్షణాలు అన్నట్టు చెప్తుంది. అటువంటి అబ్బాయిని మీరు తీసుకురమ్మన్నా తీసుకురాలేరు మిథునకని కూడా చెప్తుంది అనమాట. అయితే దేవా మిథున గురించి ఆలోచిస్తూ, ఎందుకు మిథున నన్ను కావాలనుకుంటున్నావు, నేను ఏ రకంగా కూడా నీకు సెట్ కాను, ఈ ఇంట్లో నువ్వు ఒక కోటలో ఉన్న యువరాణి లాగానైతే అనుకుంటూ ఉంటే మిథున అప్పుడే గుడికి వెళ్ళి పరిగెత్తుకుంటూ దేవా దగ్గరకు వచ్చి దేవాకి నుదుటి మీద కుంకుమ పెడుతూ, ఎందుకు నీదంతా చేస్తున్నాను అనుకుంటున్నావు కదా, తాళి కోసం, తాళి బంధం కోసం, ఈ బంధం నూరేళ్ళు నిలబడడం కోసం అయితే చెప్తూ ఉంటే, దేవా ఏమైనా చెప్పాలనుకుంటున్నావా అని అడగగానే ఈ ఆదిత్య ఫ్లవర్ బుకే పట్టుకుని కంగ్రాచులేషన్స్ అంటూ వస్తాడు. దేవా తన మనసులో ఉన్న ప్రేమను చెప్పాలనుకుంటుంటే ఈ ఉన్మాది వచ్చి తను ఏం చేయబోతున్నాడో ఏంటో అన్నది ముందుగా హింట్లు ఇస్తున్నట్టు, మీ జీవితంలో ఇంకా అద్భుతాలు జరుగుతాయి, మీరు ఊహించని సంఘటనలు జరుగుతాయి, మీ బుర్ర తిరిగిపోద్ది, అది ఇది అని చెప్తూ ఉంటాడు. ఈ అబ్బాయి ఎన్ని చెప్పినా కూడా ఆదిత్య దేవ పక్కన ఉండంగా మిథునని ఏం మాత్రం కనీసం కాలు గోరును కూడా తాకే స్టేజ్లో అయితే ఈ ఆదిత్య ఉండబోడు మరి.